Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ బ్రెడ్ జిలేబీ. చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా, క్రంచీగా, పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, స్వీట్గా, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బ్రెడ్తో రకరకాలుగా చేసుకుంటాము. ఒకసారి బ్రెడ్తో ఈ విధంగా జిలేబీ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఒకసారి ఈ విధంగా చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ బ్రెడ్ జిలేబీ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను, రండి.
బ్రెడ్ జిలేబీ కోసం నేను వచ్చేసి ఇక్కడ ఎనిమిది బ్రెడ్ స్లైస్లు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మిల్క్ బ్రెడ్. మీరు మామూలు బ్రెడ్ అయినా తీసుకోండి, ఏ బ్రెడ్ తీసుకున్నా బాగానే ఉంటుంది. నేను వచ్చేసి మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. ఒక ఎనిమిది స్లైస్లు అయితే ఒక ఎనిమిది స్లైస్లకి అయితే నేను కప్పు నిండా షుగర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం షుగర్ని పాకం పట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. ఈ షుగర్ అంతా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం పావు కప్పు వాటర్ పోసుకుందాం. ఎక్కువ అయితే పోసుకోకూడదు, పావు కప్పు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా షుగర్ మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము తిక్కుగా కొద్దిగా జిగురుగా పాకం వచ్చే వరకు పాకం పట్టుకుందాం. కలిపెట్టుకుంటూ మనకి ఎక్కువ ముద్ర పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. గులాబ్ జామ్ కంటే కొద్దిగా తిక్కుగా పట్టుకోవాలి. మనం జిలేబీకి పట్టుకుంటాం కదా, అదే విధంగా పట్టుకోవాలి. బాగా కరగనిద్దాం. చూడండి, ఇంకా షుగర్ అయితే కరగలేదు కదా, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇంకాసేపు కరిగించుకుందాం. చూడండి, షుగర్ అయితే బాగా కరిగిపోయింది. కొద్దిగా ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా కొద్దిగా జిగురుగా వచ్చింది కదా. మళ్ళీ మనం ఎక్కువ పలచగా కనుక చేసుకున్నామంటే బ్రెడ్ అంతా మెత్తగా అయిపోతుంది. అందుకే మనకి తిక్కుగా ఉండాలి. ఈ విధంగా చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో. ఒక నాలుగైదు నిమిషాలకే మనకి ఈ విధంగా తిక్కుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా చిటికిడంతా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుందాము. మీకు కలరు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే కొద్దిగా వేసాను. వేయడం వల్ల కలర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అంతా యాలక్కల పొడి కూడా వేసుకుందాము. మంచి స్మెల్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ అయితే కట్టేసాను. ఇప్పుడు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఒకసారి అయితే చూపిస్తాను. ఈ విధంగా మనం ఇలా పట్టుకుంటే చూడండి స్టిక్కీ స్టిక్కీగా ఇలా స్టిక్కీగా అతుక్కుంటుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకొని బ్రెడ్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్రెడ్ అని మనం కట్ చేసుకుందాము. ఇలాంటి గ్లాస్ కానీ కొద్దిగా వెడల్పుగా మనకి బ్రెడ్కి సైజుకి కరెక్ట్గా సరిపోయే విధంగా చూడండి, నాకు ఏదైతే కొద్దిగా సరిపోయింది. ఇప్పుడు మనం ఇది రౌండ్గా అయితే కట్ చేసుకుందాము. ఇలా కనుక ప్రెస్ చేసామంటే మనకి రౌండ్గా వచ్చేస్తుంది.
చూపిస్తాను చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. ఈ విధంగా రౌండ్గా రావాలి. అన్నీ రౌండ్గా అయితే కట్ చేసేసుకుందాం. ఇదంతా మనం వాడుకోవచ్చు. మనము అంత కొద్దిగా ఒక రోజు అంతా ఎండబెట్టేసి మనం పొడి చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే మనం స్నాక్స్ ఏదైనా చేసేటప్పుడు బ్రెడ్ పౌడర్గా మనకి యూస్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం ఈ బ్రెడ్ అంతా అన్నీ ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. అన్ని బ్రెడ్లు ఇదే విధంగా కట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో, ఎంత రౌండ్గా అయితే వచ్చాయో. ఇంకా ఒకటి కూడా నీట్గా చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకొని మనం ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా తీసేసుకుంటే బాగా వచ్చేస్తుంది. ఇంకా ఇవి కూడా అన్నీ కట్ చేసేసుకుందాం. చూడండి అన్నీ రౌండ్గా ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మనం మధ్యలోకి ఇలాంటి చిన్నది మనకి బిస్కెట్ కట్టర్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకో మనకి జాంగ్రీ షేప్లో వచ్చేస్తుంది జిలేబీ. సారీ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి, ఇరిగిపోకుండా చూసుకోవాలి. చాలా స్మూత్గా ఉంది కాబట్టి సాఫ్ట్గా బ్రెడ్ ముక్కలు విరిగిపోతాయి. విరిగిపోకుండా ఇవన్నీ మళ్ళీ మనము స్వీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి అన్నీ మళ్ళీ ఇదే విధంగా కట్ చేసుకుందాము. బిస్కెట్ కట్ట లేకపోతే ఏదన్నా బాటిల్ మూతతైనా మీరు కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ ఇదే విధంగా కట్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ ఇదే విధంగా కట్ చేసేసుకుందాం. చూడండి అన్నీ అయితే కట్ చేసేసాను, ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా అయితే రావాలి. ఇప్పుడు మనం ఆయిల్ కూడా యూజ్ చేసేసుకొని ఇప్పుడు అన్నీ మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూడండి అప్పటికే ఒకటైతే విరిగిపోయింది. అలా విరిగిపోకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఇందులోకి వేసుకొని ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. అటు ఇటు వేసుకుంటే చాలా త్వరగా ఈజీగానే ఫ్రై అయిపోతుంది. చూడండి ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా క్రిస్పీగా, మనకి మెత్తగా లేకుండా క్రిస్పీగా రావాలి. అటు ఇటు తిప్పుకుంటూ రెండు నిమిషాలకే ఫ్రై అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. ఇలాంటి మంచి కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా ఒకటి కూడా వేసుకుందాము. మంచి మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మళ్ళీ ఎక్కువగా బ్లాక్గా ఫ్రై చేసుకోకూడదు. అటు ఇటు తిప్పుకుంటూ వెంట వెంటనే ఇలా తిప్పేసుకుంటే మనకి చాలా తొందరగానే ఫ్రై అయిపోతుంది. మంచి కలర్ రావాలి, ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకుండా చూసుకోవాలి.
మనం ఒకసారి ఫ్రై చేసుకొని షుగర్ పాకంలో అయితే వేసుకోకూడదు. చూడండి, ఇలాంటి మంచి కలర్ వస్తే సరిపోతుంది. ఎంత మంచి కలర్ వచ్చిందో. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసేసుకుందాం. కావాలంటే మనం నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఆయిల్తోనే ఫ్రై చేస్తున్నాను, కావాలంటే మీరు నెయ్యితో కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, అన్నీ అయితే ఫ్రై చేసేసాను. ఎంత బాగా వచ్చిందో. మనకి వేడిగా అయితే వేయకూడదు, బాగా ఆరిపోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, షుగర్ పాకం కూడా బాగా ఆరిపోయింది. వేడిగా అసలు ఉండకూడదు, ఎందుకంటే మనం వేడిగా వేసామంటే బ్రెడ్ కాబట్టి చాలా స్మూత్గా కరిగిపోతుంది. అందుకే చూడండి, మనకు పాకం కూడా కొద్దిగా తిక్కుగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క బ్రెడ్ జిలేబీని తీసుకొని ఇందులోకి వేసేసుకుందాము. ఎక్కువసేపు అయితే ఉంచుకోకూడదు, ఒక రెండు నిమిషాలు అటు ఇటు వేసుకొని చూడండి, ఇలా కొద్దిగా రెండు నిమిషాలు ఇలా తిప్పుకున్నామంటే నానిపోతుంది. ఇప్పుడు ఇలా షుగర్ పాకంలో వేసుకొని తీసుకున్న ఈ బ్రెడ్ జిలేబీని ఇంకొక ప్లేట్లోకి ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులోకి వేసేసుకుందాం. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పేసుకొని ఎక్కువసేపు ఉంచుకున్నామనుకో మనకు క్రిస్పీగా ఉండదు, మెత్తగా అయిపోతుంది బ్రెడ్ కాబట్టి. అందుకనే చూడండి, ఇలా వేసుకొని ఇలా తిప్పేసుకొని అన్నీ తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. అన్నీ ఇదే విధంగా తీసుకొని ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి, అన్నీ అయితే తీసివేసేసాను. ఎంత బాగుందో చూడటానికి, చాలా అంటే చాలా బాగుంది. కొద్దిగా జీడిపప్పుతో కానీ బాదం పప్పుతో మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదా, ఇలా కనుక పైన వేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయింది బ్రెడ్ జిలేబీ అయితే. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి, నాకు కామెంట్లో తెలియజేయండి ఎలా ఉందో. చూడండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ సూపర్గా ఉంటుంది. టేస్టీగా మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Bye, thank you for watching.